కోడలు మగబిడ్డ కంటారంటే అత్తొద్దొంట సార్ కోడలు మగబిడ్డ కంటారంటే అత్తొద్దు సార్ అంటే తల్లి మొగుడిచ్చాడా మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా సైకోల్ సగన్ చూపాడానికి గుండెలు మింగిరాకెళ్ళదు అక్కడికి ఇప్పుడు ఇక్కడ వనిత ఉంది కార్పొరేషన్ చైర్పర్సన్ ఎంపీ కింది వన్యాస్ వనితా ఉంది ఎంపీ కింది వన్యాస్ కి ఎవరిని జగన్ నా జగన్ కూతురునా భారతి రెడ్డి గారినా ఎవరిని జగన్ నా జగన్ కూతురునా భారతి రెడ్డి గారినా ఆ గాడు తెల్లని అడగండి వెళ్ళి ముద్దని పెట్టారు కడుపుని చేసేయాలంతే ఎల్లి ముద్దని పెట్టారు కడుపుని చేసేయాలంతే కమిట్ కమిట్ అనే పోవాలి ఏదోటి ఒకటి గెలడాలు కొంచెం పొడవడాలు ఎక్కడెత్తులు లేవు నేను చూడడం లోతులు లేవు విజయమ్మ గారిని విజయమ్మని పిలుస్తారు భారతి రెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్న నాలుగు మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్న నాలుగు ఏమవుతాడు ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి గుంటూరు జిల్లాలో ఒక ఆయన ఉంది హోం మంత్రి అసలు హోం మంత్రికి ఒక పోలీసు అని సెల్యూట్ కొడతారండి మామూలు పోలీస్ సెల్యూట్ కొడుతున్నాడు హోం మంత్రికి ఎందుకు మరి సంక్రాంతి దానికి ఓ మంత్రి మనకి చూడతాడు ఎందుకు మరి సంక్రాంతానికి ఓ మంత్రి మనకి చెప్పలేకపోతాడు మాటికి మార్తత్వంకో మరి బట్టల ఉన్నది స్పరిస్తాడు అరావసంగా మాటికి మార్తత్వంకోవడీ రోజా నీ బతుకు ఎవరికి తెల్దో బ్రూ ఫిల్మ్ యాక్ట్ నువ్వు ఉన్నాయి నీ బతుకు బయలు పెట్టకూడదని నీ బ్రూ ఫిల్మ్ మా దగ్గర ఉన్నా ఎప్పుడు మీరు రిలీజ్ చేయలేదు తొంభై ఎనిమిది తొంభై ఎనిమిదిలో మిర్యాల గుడి ఎలక్షన్స్ తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వచ్చి నువ్వు ఎవడింటో పడుకున్నావు ఎవరితో వచ్చావు చెప్పంటావా నువ్వు ఏ గెస్ట్ హౌస్ రోజా రికార్డు డాన్స్ చేసుకున్నావు నువ్వు భూ యాక్ట్ చేసే నువ్వు కిరాయికి వెళ్ళిందని నువ్వు ఈ అదృష్టం బాగుండి వేళ మంత్రి అయిపోతే ఈ వేళ ఇష్టంగా మాట్లాడతావా నీ బతుకే ఉంటాయి ఎన్ని భూఫిలం ఫిల్ ఎంతమందితో నువ్వు కాపురాలు చేసావు ఎన్ని లాడ్జీ లో పడుకున్నావు ఎన్ని గెస్ట్ హౌస్ నువ్వు ఎన్ని ఫ్లైట్ తగ్గి నీ బతుకు ఒక బజార్ బతుకు ఒక బజార్ మనిషి బజార్ద నువ్వు ఆ గారికి పోయి లైఫ్ గాన్స్ చేసావు నువ్వు రోడ్ల మీద తెలియ మాకు జబర్దస్త్ జగజ యాక్ట్ చేసావు నువ్వేమో మంత్రి అయితే అవ్వచ్చు మంత్రి అయితే నువ్వు బజార్ దాని కాకపోతావా నువ్వు నీ బ్లూ ఫిలిం కూడా ఊరు ఊరు వేసి నేను చూపిస్తాను టీడీపీ అభ్యర్థి బుచ్చయ్ చౌదరి మహిళలతో దురుసుగా ప్రవర్తించారు కొందరు మహిళలు నిలదీసినప్పుడు ఒక మహిళను చెప్పుతో కొడతారని అనుచిత వ్యాఖ్యలు చేశారు విలువ లేని మహిళ సంస్కారం లేని మహిళ నీతి లేని మహిళ ఎవరైనా ఉంది అంటే అది వైఎస్ భారతి రెడ్డి మాత్రం ఏమమ్మా భారతిరెడ్డి ఇద్దరి ఆడబిడ్డల్ని కన్నా సిగ్గుండా నీకు చెప్పు తీసుకుని కొడతాం భారతి రెడ్డి చెప్తున్నా సజ్జల భార్గవ రెడ్డి గారిని వాడి పెళ్ళాన్ని ఈ భారతి రెడ్డిని జగన్ రెడ్డిని నలుగురిని నుంచోబెట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆడది చెప్పు తీసుకుని కొడితే అప్పుడైనా వీళ్ళకి సంస్కారం వస్తుందేమో ఎందుకంటే అల్లిని చెల్లిని కూడా గౌరవించలేని సన్నా సెదవ జగన్మోహన్ రెడ్డి అయితే భారతి రెడ్డి ఇంకెంత వెదవై ఉంటుందో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి నీ పిల్లలు కూడా వెక్కి వెక్కి రోజు వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి పుట్టారనేటువంటి ప్రశ్న మేము అసెంబ్లీలో రానీయం జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరికి పుట్టారనే ప్రశ్న మేము అసెంబ్లీలో రానీయం జగన్మోహన్ రెడ్డి గారికి భార్యలు ఎంతమంది ఉన్నారు భార్య ఏతర సంబంధాలు ఎన్ని ఉన్నాయి ఎన్ని అవినాశ్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి భారతి రెడ్డి అది ఒక కూటమి మా వాడిపోయిన రోజా మా సిగ్గులేని రోజా డబ్బుల కోసం కకృతి పడే రోజా సంతటికైనా దిగజారిపోయే నగరి రోజా నేను రోజా గురించి చెప్పేది అదే సిగ్గు లేని రోజా వాడిపోయిన రోజా ఓడిపోయిన రోజా అడ్డదిడ్డంగా సంపాదించినటువంటి అడగారుమ్మా ఈవిడే ఎక్కువ భూమికి భారం ఆయన రోజా కొవ్వునే లడ్లో వాడారు పంది రోజా కుంభమేళాకి వెళ్ళింది యాభై మందిని లేపింది రేపు ఫైనల్ లో ఇండియా వెళ్ళింది మార్చి తొమ్మిదో తారీఖు దయచేసి రోజా అని ఒక మాట కూడా మాట్లాడకుండా దాన్ని ఆపండి అది గనక పొరపాటున ఇండియా గెలిచింది అని చెప్తే పట్టా పెంచాలిపోయింది అందరిని గొలుసు కట్టేయండి దాన్ని మాట్లాడకుండా దానికి రోజా గనక పొరపాటున ఆల్ ద బెస్ట్ ఇండియాకి చెప్పింది అంటే అయిపోయింది వాడి పెళ్ళం ఎందుకనే అవినాష్ రెడ్డికి ఉదయం పూట మూడు గంటల ఫోన్ చేసింది వాళ్ళ పిల్లల హైట్ ఈక్వల్ టు అవినాష్ రెడ్డి మీకు అక్కడే తేడా ఏంటో తెలుసా వైజాగ్ లో కాపురం పెడతాను ఎవరితో పెడతాం మరి అక్కడ నాకు తెలిసి అక్కడ ఇల్లు కట్టింది ఎవరితో కాపురం చేస్తా నాకైతే పొద్దున్న పోతా అంతే మీ సినిమా పరిశ్రమలో బ్రోకర్ లేరా మీ సినిమా పరిశ్రమలో లేరా ముగ్గురు ముస్లిం ఈ ఒకసారిలో గ్లామర్ పెరిగినాయ ఈ లపాటి ఈ ఈ ఆరకై రోజు ఈ ముజ్లి ముజ్లి మాట్లాడుకోవడం చూడండి ఇది ఇది కుక్క ఇది ఏరగం లక్ష్మీభారతం కుక్క ఏం చిల్లరు కాదరా మీరు